నమస్తే, welcome to Metro Udayam News. Builder Association of India ఉమ్మడి వరంగల్ జిల్లా చైర్మన్ గా పెద్ది శ్రీనివాస్ రెడ్డి ప్రమాణ స్వీకారం. ఈ కార్యక్రమంలో బీఏఐ జనరల్ సెక్రటరీలు Katkuri Ravinder Reddy, Kandula Prabhakar Reddy, vice chairman Manoj Rao, general secretary Jeevan Kumar Reddy, joint secretary Veerareddy, కోశాధికారి తిరుపతి రెడ్డి, ఈసీ మెంబర్లు, బిల్డర్లు తదితరులు పాల్గొన్నారు.
మా వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా యూనియన్ చైర్మన్గా, సెంట్రల్ చైర్మన్గా నేను ఎలక్ట్ అయినాను.
పైకి పెట్టారు.
అయితే ఇప్పుడు మాకు అనేక సమస్యలు ఉన్నాయి. మెయిన్ ఏంటంటే మాకు బిల్లులు రావడం లేదు. కాంట్రాక్టులు అందరూ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి మేము కూడా తదుపరి అందరం కలిసి సమిష్టిగా మా కాంట్రాక్టులు అందరం యూనియన్ ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరించడానికి నేను అందరితోని సహకారం తీసుకొని పనిచేస్తానని నేను సభాముఖంగా మాట్లాడుతున్నాను. మెయిన్ ఏంటంటే కాంట్రాక్టుల పరిస్థితి మహా దారుణంగా ఉన్నది. ఉన్న పరిస్థితులలో ఒక్క కాంట్రాక్ట్ కూడా ఎవరు ఇప్పుడు సపోర్ట్ బయట కూడా ఆ కాంట్రాక్టుల వారికి ఎవరు సపోర్ట్ కూడా ఫైనాన్షియల్ కూడా చేసే పరిస్థితి లేరు. ఎందుకంటే పైసలు వస్తలేమనే ఉద్దేశంలో పబ్లిక్ అందరికీ తెలిసిపోయింది. కాబట్టి మేము చాలా ఈ అవస్థలలో ఉన్నాం. ఇవి అందరి సహకారంతో మేము కూడా ఇబ్బంది ఎదుర్కొంటామని చెప్పి
రీసెంట్లీ బిల్లుని కొంత విడుదల చేశారని, కొన్ని కోట్లు విడుదల చేశారని తెలుసు.
ఈ బిల్లులు ఏం రాలేదు మాకు. ఫస్ట్ ప్రభుత్వం ఎక్కగానే మా యూనియన్ అంతా హైదరాబాద్ కలవగానే సీఎం గారు ఏంటంటే సంక్రాంతి లోపల కోటి రూపాయల పేమెంట్లు చిన్న చిన్న అని ఇస్తా అన్నాడు. కానీ ఎవరికి ఇవ్వలేదు. అవి వెయిటింగ్ చేస్తున్నాం. ఇప్పటికి కూడా సంక్రాంతి పోయింది, మళ్ళీ ఉగాది వచ్చింది. ఇప్పటికి కూడా ఏ కాంట్రాక్టర్ కూడా పేమెంట్ రాలేదు.
ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి ఇప్పుడు మీకు బిల్లు రాలేదని అంటున్నారు.
ఎన్నికల కోడ్ మొన్న వచ్చింది. అంతకుముందు నాలుగు మూడు నెలలు అయిపోయింది, అప్పుడు కూడా రూపాయి రాలేదు. కోడ్ సంబంధం ఉండదు పేమెంట్ ఎప్పుడైనా.
మీరు మాట్లాడు.
నేను మాట్లాడాను, చెప్పండి, ఏం కావాలి?
మీరు
అందరికీ నమస్కారం. యాక్చువల్గా మా బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఇది ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్కి సంబంధించిన అసోసియేషను. ఇది మా ఈ కాంట్రాక్టర్ కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్ ఎప్పుడు ఏర్పడ్డదంటే ఇది Builders Association of India nineteen forty వన్లో ఇది ఫామ్ ఇది ఫామ్ అయింది.
కొద్దిగా దగ్గర జరగండి.
నైన్టీన్ ఫార్టీ వన్ నుంచి ఇప్పటి వరకు కా ఇంజనీరింగ్ కాంట్రాక్టర్స్ ఎన్ని గవర్నమెంట్ కాంట్రాక్టర్స్ తరఫున పోరాడే ఏకైక ఆల్ ఇండియా లెవెల్లో ఏకైక సంస్థ మాది ఒక్కటే. దీని ద్వారా ఆల్ ఇండియా లెవెల్లో సెంట్రల్ గవర్నమెంట్లో కానీ, రైల్వేస్లో కానీ, ఎందులో కానీ, పోర్ట్లో పోర్టులలో కానీ, సిపిడబ్ల్యూ, ఆర్అండ్బి, ఎనీ స్టేట్ గవర్నమెంట్లో పోరాటం, కాంట్రాక్టర్ల తరఫున పోరాటం చేసే ఏకైక సంస్థ. నేను గత రెండు సంవత్సరాలుగా స్టేట్ చైర్మన్గా చేసి ఉన్నాను. ఈ సంవత్సరం కొత్త స్టేట్ చైర్మన్ కరీంనగర్ నుంచి సురేంద్ర అనే వ్యక్తి ఎంపిక కావడం జరిగింది. మా మేము చేసిన పోరాటాలలో చాలా వరకు పిఎంజేసీ పేమెంట్లు తీసుకురాగలిగినాము. తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా, సీఎం గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు వాళ్ళు ఏమి ఇచ్చిందంటే హామీ ఇచ్చారు. బట్ కొంత వాళ్ళకి కూడా వాళ్ళకున్న పరిస్థితులు చూసి కొంచెం వెయిట్ చేయమన్నారు, పేమెంట్ ఇస్తామన్నారు. We are waiting. మేము ఆశాజనకంగానే ఉన్నాము. ఇంతకుముందు గవర్నమెంట్ కంటే కనీసం వీళ్ళతో మాట్లాడగలుగుతున్నాం. మేము వారితోనైతే రెండు సంవత్సరాల నేను ఒక్కరోజు కూడా సీఎం కలవలేకపోయినాం. బట్ ఈ మూడు నెలలు నేను నాలుగు సార్లు కలిసిన సీఎం గారిని. సో మాకు చాలా ఆనందంగా ఉంది. కనీసం ధైర్యం ఇస్తున్నారు, వస్తాయి మీకు పేమెంట్లు ఇస్తాం, వారు స్పందిస్తున్నారు. మేము అనుకుంటున్నాం ఎంపీ ఎలక్షన్ల తర్వాత ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని వాళ్ళు మా పేమెంట్లు ఇచ్చుకుంటూ పనులు ఉన్నారు, నడిపించే ప్రయత్నంలో ఉన్నారు. అలాగే మా వరంగల్ నుంచి, మా వరంగల్ సెంటర్ నుంచి ఇది చాలా యాక్టివ్గా మా సుదర్శన్ రెడ్డి గారు అప్పుడు ఇది స్థాపించడం జరిగింది. ఆయన పర్యవేక్షణలో మేము చాలామంది, ఇక దాదాపు రెండు వందల యాభై మంది సభ్యులు, అలాగే ఇంకొక జనగాం సెంటర్ కొత్తది ఏర్పరచుకున్నాం. మేమందరం మా కాంట్రాక్టర్ల సంక్షేమానికి పాటుపడుతూ ఏమన్నా సమస్యలుంటే పోరాటం చేయడానికే ఈ సంస్థ ఉంది. Thank you.